పుస్తకం పేరు సిగ్గేస్తోంది. రచయిత యండమూరి వీరేంద్రనాధ్. సిగ్గేస్తోంది. అధ్యాయం ఒకటి. ఆ రోజు సోమవారం. క్రితం రోజు సెలవు బద్ధకంలోంచి బయటపడ్డానికి ఇష్టం లేనట్టుగా మత్తుగా పడుకునున్నారు కొంతమంది. సూర్యుడికి గృహిణికి అది కుదరదు కదా. ఉదయభానుడు ఉరుకులు పరుగుల మీద పైకి పొడుచుకొచ్చేస్తున్నాడు. ప్రాతఃకాలానే లేచి రాత్రి పెరట్లో కురిసిన పారిజాతాలు ఒళ్ళో నింపుకుంటూ ముంగిట్లో రంగవల్లులు తీర్చే అతివలు ఆ లొకాలిటీలో లేరు. గేట్ల మీద పాల ప్యాకెట్లు చూస్తున్నాయి. మెట్ల మీద న్యూస్ పేపర్లు అడ్డంగా పడి ఉన్నాయి. కిలకిలా రావాల్తో నిద్రలేచి కూనిరాగాలతో పనులు ప్రారంభించాల్సిన కుందరదనలు ఆదరాబాదరా పనుల్లో జొరబడి తరిగిపోతున్న గడియారపు ముళ్లకేసి నిస్పృహగా చూస్తున్నారు. కలలు కంటూ వెంటే నిద్రలేని రాత్రి కరిగిపోయి మండే కళ్లతో పగలు ఆఫీసులకెళ్లాల్సొస్తుందని కలలను సైతం త్యాగం చేసే ఉద్యోగస్తురాళ్లు మధ్యతరగతి గృహిణులు. మమ్మీ, ఇంకొంచెం సేపు పడుకుంటాను ప్లీజ్. దుప్పటి నిండా ముసుగు పెట్టుకుంటూ గారాలు పోతున్న తొమ్మిదేళ్ల పూజని బలవంతంగా లేపి బాత్రూంలోకి నెట్టడానికి ధరణి తాలూకు తల్లి మనసు అడ్డుపడుతోంది. కాని తప్పదు, ఇంకో గంటలో స్కూల్ బస్సు వచ్చేస్తుంది. మా పూజ బంగారు తల్లి కదూ. కూతురు జుట్టు నిమురుతూ ముందు కొంగి చెవిలో గుసగుసగా, మమ్మీ చెప్పిన మాట వింటుంది, Pooja loves mummy, am I correct అంది ధరణి. పూజ ఆ బ్లాక్మెయిలింగ్కి లొంగిపోయినట్టుగా మత్తుగా లేచి కూర్చుంటూ, అభి లేచాడా అని తమ్ముడు గురించి అడిగింది. అంతలో, అబ్బా ధరణి, వీడు మళ్లీ పక్క తడిపేశాడు, ముందు వీణ్ణిక్కడ్నుంచి తీయి, శ్రీధర్ గొంతు పక్క గదిలోంచి వినిపించింది. ధరణి పూజని వదిలి భర్త గదిలోకి పరుగెత్తింది. అప్పటికే అభినవ్ ఏడుస్తూ లేచి కూర్చున్నాడు. శ్రీధర్ తడిగా ఉన్న జాగా వదిలి దూరంగా పడుకునున్నాడు. అభీ లేమ్మా, బాత్రూంలోకెళ్లి నిక్కరు మార్చుకో మృదువుగా అంది. తను చేసిన పనికి తనే ఎంతో సిగ్గుపడుతున్నట్టుగా ఏడేళ్ల అభినవ్ బాత్రూంలోకి వెళ్లాడు. లేవండి, దుప్పటి మారుస్తాను అంది ధరణి. ఇప్పుడు కాదు, ముందు కాఫీ పట్రా, ఆమె వైపు తిరక్కుండానే చెప్పాడు శ్రీధర్. ధరణి వంటింట్లోకి వెళ్ళిపోయింది. పక్కింట్లోంచి పంచరత్నాలు వినిపిస్తున్నాయి. ఎంఎస్ సుబ్బలక్ష్మిగారి గొంతు వింటూ కాఫీ కలుపుతున్న ధరణికి రణగుణధ్వనిగా వార్తలు వినిపించసాగాయి. శ్రీధర్ లేచినట్టున్నాడు అనుకుంటూ కాఫీ కప్పులో పోసింది. మమ్మీ, అక్కని స్నానం త్వరగా చేయమను, నాకు టైం అవుతోంది, అభి కంప్లైంట్ చేస్తున్నట్టు అన్నాడు. ధరణి కాఫీ కప్పు శ్రీధర్ ముందు పెట్టి, పూజా త్వరగా బయటికి రా అని అరిచింది.
బాడీ ఫ్రాక్ హుక్ పెట్టుకోవడం రావడం లేదమ్మా చెప్పింది లోపల్నుంచి పూజ. తలుపు తీ, నేనొచ్చి పెడతాను తలుపు మీద మునివేళ్లతో కొడుతూ అంది ధరణి. లోపల్నుంచి పూజ నో వద్దు కంగారుగా అంది. ఏ? నాకు సిగ్గు. ధరణికి నవ్వొచ్చింది. తొమ్మిదేళ్ల కూతురికి అప్పుడే సిగ్గుకు అర్థం తెలిసినందుకు. సరే టైం అవుతోంది, త్వరగా కానివ్వు, బస్సు మిస్ అయితే కష్టం అని వెళ్ళిపోయింది. పేపర్ చదువుతున్న శ్రీధర్ ధరణీ ధరణీ ఆతృతగా పిలిచాడు. బాత్రూం దగ్గర్నుంచి కంగారుగా వెళ్ళి ఏమిటండీ అంది. మరీ ఇంత ఘోరమా? కళ్లద్దాలు పైకి తోసుకుంటూ బాధగా అన్నాడు. ఏం జరిగింది? నూట పదమూడు పరుగుల తేడాతో భారత్ను ఓడించిందా పాక్? ఇంత అన్యాయంగా ఆడకపోతేనే మనవాళ్లు ఇంట్లో కూర్చోవచ్చుగా కసిగా పేపర్ మడిచి టీపాయ్ మీద పడేస్తూ అన్నాడు. ధరణి కోపంగా ఏదో అనబోయింది. ఇంతలో సుయ్యి అన్న శబ్దం అవడంతో అయ్యో పాలు పొంగినట్టున్నాయి అంటూ వంటింట్లోకి పరిగెత్తింది. టైం ఎనిమిదయింది. స్కూల్ బ్యాగ్ సర్ది పూజకి తలదువ్వుతూ తమ్ముడు జాగ్రత్త, రాత్రి పడుకోబోయే ముందు టాయిలెట్కి తీసుకెళ్ళు అంది ధరణి. పూజ తలూపింది. సోమవారం పొద్దున పంపితే మళ్లీ శనివారం సాయంత్రం దాకా పిల్లల్నుంచుకుంటారు శుభోదయ రెసిడెన్షియల్ స్కూల్లో. ఫీజులు డొనేషన్లు కూడా మధ్యతరగతి వాళ్లకి అనువుగా ఉండడంతో ఉద్యోగాలు చేసే తల్లిదండ్రుల పాలిట అది కల్పవృక్షమైంది. ఆ కాలనీలో ఐదిళ్ల నుండి పిల్లలు ఆ శుభోదయ స్కూల్కి వెళ్తారు. మళ్లీ శనివారం సాయంకాలం పిల్లల్ని బస్సులో తెచ్చి దింపుతారు. మొదట్లో ఏడ్చినా పిల్లలకి క్రమేణా అది అలవాటైపోయింది. పరిస్థితుల ప్రభావం వల్ల తప్పించి ఇష్టంగా ఏ తల్లి బిడ్డల్ని వదిలి ఉండాలనుకోదు. ధరణి పరిస్థితి కూడా అంతే. ఆమె ఆర్థిక పరిస్థితికి ఉద్యోగం చాలా అవసరం. అభినవ్కి షూస్ వేసి ముద్దు పెట్టుకుని వెళ్ళి డాడీకి టాటా చెప్పిరా అంది. అభి పరిగెత్తాడు. Mummy, Tirupati.
Sample complete. Ready to continue?